హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంటి స్పెషల్ గుడ్డాకరాయి చేపల పులుసు. ఈ చేప మొన్న చేశారు కదా, మళ్ళీ చేస్తున్నారంటే అని మీరు డౌట్ పడవచ్చు. మొన్న చేసిన చిన్న చేపలండి కాబట్టి కొంచెం ఇట్లా కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి చింతకాయ వేసి మట్టి కుండలో చేసి చూపించాను. ఈ చేప ఎంత పెద్దగా ఉందో చూపించడం కోసం వాటర్ డబ్బాకి నిలబెట్టి చూపించానండి వీడియోలో. మీరు గమనించారో లేదో, ఆ వాటర్ డబ్బా ఎంత పొడవైతుందో ఆ చేప కూడా అంతే పొడవు ఉంది. ముందే చెప్పాను కదండి, గుడ్డాకరాయి అంటే నాకు చాలా ఇష్టం. అదేవిధంగా పులుసు కంటే కూడా ఈ చేపే బాగుంటుందని మీకు మొన్న చేసిన వీడియోలో కూడా చెప్పాను. వాస్తవానికి ఇవి అస్తమానం కూడా దొరకవండి, ఈ సీజన్లోనే దొరుకుతుంటాయి ఎక్కువ. అదేవిధంగా ఈ చేపల కోసం నేను చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళందరికీ చెప్పాను. ఇంచుమించు ఒక వన్ ఆర్ టూ మంత్స్ నుంచి ట్రై చేస్తుంటే మొన్న ఒకసారి, మళ్ళీ ఈరోజు ఒకసారి వాళ్ళు తెచ్చిపెట్టారు. ఈ చేపల కాస్ట్ కూడా ఎక్కువేనండి. రెండు చేపలు నేను ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను. అది రీజనబుల్ ప్రైసో కాదో మీరు కామెంట్ చేయండి. చేపలు అయితే నీట్గా క్లీన్ చేసిన తర్వాత అది కట్ చేసుకుని ఒక ఐదు ఆరు సార్లు అయినా కడిగి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చేపల కూరలో ఏమైతే వేయాలో అవన్నీ కూడా మీకు వీడియోలో ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా అన్నీ చూపిస్తున్నానండి. మసాలా ఏమి వేయాలి, అలాగే ఆనియన్స్ ఎన్ని వేయాలి, అవన్నీ కూడా వీడియోలో కనిపిస్తున్నాయి. మీరు నేను చేసిన వీడియో ఫుల్గా చూస్తే మీకు ఖచ్చితంగా కర్రీ ఎలా చేయాలో అర్థమవుతుంది. కర్రీలో ఏమైతే వేయాలో అవన్నీ కూడా వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ చేప కూడా చాలా రేరుగా దొరుకుతుంది. గోదావరిలో దొరుకుతాయి కానీ చాలా చిన్న చిన్నవి పడతాయండి ఇవి. ఇవి ఒక హండ్రెడ్ రూపీస్కి ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు ఇస్తారు. ఇవి అయితే పెద్ద సైజు కాబట్టి సముద్రంలోనే దొరుకుతాయి. నేను రెండు నెలల నుంచి ట్రై చేస్తుంటే రెండు సార్లు మాత్రమే నాకు ఈ చేపలు దొరికాయండి. కర్రీలో వేయడానికి చింతపండు కడిగేసి పక్కన పెడుతున్నాను. ఏంటి ఇది బ్లాక్గా ఉందనుకోవద్దు, ఈ చింతపండు చాలా పుల్లగా ఉంటుందండి. చాలా రోజుల క్రితంది నిలవదు కాబట్టి పుల్లగా ఉంటుందని ఫ్రిడ్జ్లోనే పెట్టాను. మీరు చింతపండు ఎంత వేయాలనేది మీకు ఒక అంచనా ఉంటుంది కాబట్టి దాని ప్రకారమే వేసుకోండి. వీడియోలో తక్కువ కనిపిస్తుంది కదా, బాగా తక్కువ వేసారేంటని మీరు అనుకోవద్దు. అది ఏ రకంగా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి తక్కువే వేస్తున్నాను. ఆ పులుపు అయితే దానికి సరిపోతుంది. పచ్చిమిర్చి చేపల పులుసులో వేయించి పక్కకు తీసుకొని పులుసు మరిగేటప్పుడు వేస్తేనే బాగుంటుంది. మామూలుగా అయితే అది బాగా కుక్ అయిపోయి పచ్చిమిర్చి కనిపించదు. కొంతమంది చేపల పులుసులో పచ్చిమిర్చి చాలా ఇష్టంగా తింటుంటారు.
చేప చూస్తుంటే అసలు ముచ్చటైపోతుందండి. చేపకి కొవ్వు కూడా ఎక్కువనే ఉంటుంది. ఆయిల్ అయితే తక్కువే వేయాలండి దీనికి. ఎక్కువ శాతం ఏ చేపల కూర ఉన్నా కూడా నేను ఆనియన్స్ కట్ చేసి వేస్తాను. ఇది మొన్న చింతకాయ గుడ్డాకరాయి పులుసు చేసేటప్పుడు నేను ఆనియన్స్ కట్ చేసి వేసానండి. ఎందుకంటే చింతకాయ వేసేసే సమయానికి ఇంకా ఆటోమేటిక్గా అది పులుసు చిక్కబడి బాగుంటుంది. అది చింతపండు వేస్తున్నాం కాబట్టి కొంచెం పులుసు నీరులా ఉండదు ఉండకూడదని చెప్పి అది నేను మిక్సీ పట్టానండి ఆనియన్స్. అది కూడా రెండు మాత్రమే వేసాను, ఎక్కువ అయితే వేయకూడదండి కర్రీలో. చేపల పులుసుకు మటుకు టమాటా కంపల్సరీ వేయాలండి. కంపల్సరీ వేస్తేనే ఆ కలర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. టమాటాస్ అయితే ఈ రకంగా ఫ్రై చేయాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టిన మసాలా, జీలకర్ర, ధనియాలు, మెంతులు, అల్లం వెల్లుల్లిపాయ ఈ మూడు కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టిన మసాలా అండి అది. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత కారం వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. సాల్ట్ మాత్రం కొద్దిగానే వేస్తున్నానండి. ఎప్పుడూ చెప్తూ ఉండేదే పాటించండి మీరు కూడా. ఎందుకంటే సాల్ట్ ఎప్పుడు కూడా ఫస్టే వేసేస్తే చేప ముక్కలకు పట్టేసి అది సాల్ట్గానే కనిపిస్తుంది తప్ప ఆ చేప టేస్ట్ తెలీదు. ఇప్పుడు చేప ముక్కలు వేసిన తర్వాత ఆ కారం వాటికి పట్టే విధంగా కలిపి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టిన తర్వాత అప్పుడు తీసి వాటర్ యాడ్ చేసుకోవాలి. చేప ముక్క పొట్ట భాగంలో తెల్లగా కనిపిస్తుంది, సరిగా క్లీన్ చేయలేదని మీరు అనుకుంటున్నారేమో. ఆ చేపకైతే చాలా కొవ్వు ఉంటుందండి, దానివల్లనేమో చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ కూడా. ఈ చేప మాత్రం దొరికితే మీరు ఖచ్చితంగా వండి ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎలా ఉందో తెలుస్తుంది మీకు. నేను చెప్పడం కాదు కానీ పులస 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 అంటారు కానీ నాకైతే పులస కంటే ఈ చేప పులుసే చాలా ఇష్టం అండి. వాటర్ అయితే కొంచెం ఎక్కువే వేయాలండి, ఎందుకంటే ఇది చేపల పులుసు కదా. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈలోపు చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టేస్తాను. కట్ చేసి పెట్టిన బెండకాయ ముక్కలు, అదేవిధంగా ముందే ఫ్రై చేసి తీసి పక్కన పెట్టిన పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. బెండకాయ ముక్కలు ఎప్పుడు కూడా ఫస్టే వేయకూడదండి, ఎందుకంటే అవి తొందరగా కుక్ అయిపోయి మొత్తం పేస్ట్ అయిపోయి పులుసు అయితే ఇంకా జిగురుగా వచ్చేస్తుంది బెండకాయ కూరలాగా. అది సగం కుక్ అయిన తర్వాత వేస్తేనే అది బెండకాయ ముక్కలు నీట్గా కనిపిస్తాయి. ఆ బెండకాయ ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసులో. నిజంగా చెప్తున్నానండి, చేపల పులుసు మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఎందుకని సార్లు చెప్తున్నానో ఇది తిన్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఎంత కష్టపడి కుకింగ్ చేశాను కదండి, ఒక లైక్ అండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలా మరిన్ని మంచి మంచి సీ ఫుడ్ సంబంధించిన కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఒకవేళ ఏదైనా తెలియని కర్రీ ఎలా వండాలని పక్క వారిని అడిగే కన్నా నా ఛానల్లో చూసి కుకింగ్ చేస్తే మీకే ఉపయోగం కదా. చాలా కష్టపడి చేశానండి. దీనికి కనీసం ఒక థౌజండ్ లైక్స్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ చూసిన వారంతా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి నా ఛానల్ ఫాలో అవ్వండి. Please request.